ప్రభావతి ఎలాగైనా సరే డబ్బులు రాబట్టడం కోసం అడ్డమైన పనులన్నీ చేస్తూ ఉంటుంది. పొద్దున్నే నిద్ర లేచి ఆ ఆ ముందున్న అరుగంతా తుడిచి కల్- పేడతో కళ్ళాపి జల్లడానికి ఫిక్స్ అవుతుంది. ఇదంతా చూసిన సత్యం అలాగే షీలా డార్లింగ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కనీసం గడ్డి పరక తీసి పక్కన పెట్టేది కాదు, ఇప్పుడు ఏకంగా ఇదంతా ఎందుకు చేస్తుందిరా అని సత్యం అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు సత్యం తుడిచింది చాలే గాని ఆ కళ్ళాపి జల్లు అని అంటాడు. అయితే పేడకంపు కొడుతున్నా కూడా ఆ కళ్ళాపిని యాక్సెప్ట్ చేసి తుడుస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడికి బాలు వచ్చి ఇదంతా చూసి ఎలాగైనా సరే మీనాకి ఇది చెప్పాలి అని చెప్పేసి గబగబా పరిగెట్టుకుంటూ వచ్చి తలుపు తీసేస్తాడు. అప్పుడు మీనా బట్టలు మార్చుకుంటూ ఉంటుంది. అసలు సూపర్ రొమాంటిక్ సీన్ ఇది. అయితే బట్టలు మార్చుకుంటుంటే ఇక ముందు నువ్వు కనపడకుండా వెనక్కి తిరుగుతుంది, కానీ వెనక నడుము చూసి ఇక బాలు ఫిదా అయిపోతాడు అనమాట. ఇంకా తట్టుకోలేకపోతాడు. అయితే ఇక గబగబా బట్టలు మార్చుకున్న తర్వాత బ్లాంక్ అయిపోయిన బాలు ఏం చేయాలో అర్థం కాక వెనక్కి వెళ్ళిపోతాడు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.